ఓం బ్రహ్మార్పణం. త్రేతాయుగ పురుష మహాద్రష్ట, కలియుగ ఆదర్శ మహాధిష్ట. త్రేతాయుగ పురుష మహాద్రష్ట, కలియుగ ఆదర్శ మహాధిష్ట. వేదాంతరూప ఆద్యంతరహిత, వేదాంతరూప ఆద్యంతరహిత, కైవల్యమేయంగ కౌసల్య కడుపున పుట్టినావు. అసురవధ చేయంగ దశరథ మహారాజు కొడుకువైనావు. దశకంఠుడి వధ కొరకు వైకుంఠమే వీడి రాముడైనావు, దశరథ రాముడైనావు. త్రేతాయుగ పురుష మహాద్రష్ట, కలియుగ ఆదర్శ మహాధిష్ట. విల్లునే విరిచి సీతనే చేపట్టి భక్త శబరినే నదిగా మార్చి యజ్ఞాన్ని కాపాడి మారీచుని హతమార్చి జటాయువుని దీవించి సీతామాతకై సేతువే నిర్మించి రాముడైనావు, సీతారాముడైనావు, రాముడైనావు, సీతారాముడైనావు. త్రేతాయుగ పురుష మహాద్రష్ట, కలియుగాదర్శ మహాదిష్ట. నీ దాసుడైన హనుమకు నీ నామాన్ని కానుకిస్తివి. శ్రీరామ అనగా నీ నామంబు కాదు, గురు సన్నిధి చేర్చి అంధకారము చీల్చి ఈ లోకానికి తారక మంత్రము ఇచ్చి రాముడైనావు, తారక రాముడైనావు, రాముడైనావు, తారక రాముడైనావు. త్రేతాయుగ పురుష మహాద్రష్ట, కలియుగాదర్శ మహాధిష్ట. ఓ రామా, ఆ యుగంబులోన నడిచి చూపిస్తివి, ఈ యుగంబులోన బ్రహ్మమ్మ నీ లక్షణాలు నేర్పిస్తిరి. మారీచుడు అనువాడు మనసుగా ఉన్నాడు, మారీచుడు అనువాడు మనసుగా ఉన్నాడు. హనుమంతుడే నీ సూక్ష్మబుద్ధైనాడు, హనుమంతుడే నీ సూక్ష్మబుద్ధైనాడు. సత్వగుణమే శబరి, నీ దేహమే భద్రుడు, నీ ఆత్మయ రాముడంటూ ఏకాత్మగా నిలిపే బ్రహ్మమ్మ, ఏకాత్మగా నిలిపే బ్రహ్మమ్మ, నీ బాటయే రామా. రాముడైనావు ఆత్మ రాముడైనావు, రాముడైనావు ఆత్మ రాముడైనావు, త్రేతాయుగ పురుష మహాద్రష్ట, కలియుగ ఆదర్శ మహాదిష్ట. త్రేతాయుగ పురుష మహాద్రష్ట, కలియుగ ఆదర్శ మహాదిష్ట. వేదాంతరూప ఆద్యంతరహిత, వేదాంతరూప ఆద్యంతరహిత, త్రేతాయుగ పురుష మహాద్రష్ట, కలియుగ ఆదర్శ మహాదిష్ట. బ్రహ్మార్పణం.